Hello friends, good morning. నేను ఒక వీడియోలో చెప్పాను కదా, మంచి టిప్ అయితే మీతో షేర్ చేస్తాను. ముందు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దానికి సంబంధించిందండి ఇది. యాక్చువల్గా చెస్ట్ లూజ్ వచ్చేసి 9.5 అండి, కానీ నేను ఇక్కడ 8.5 తీసుకున్నాను. ఎందుకు ఇంత పెద్ద పొరపాటు జరిగింది వీడియోలో చెప్తాను. యాక్చువల్గా మనకి నెక్ పైకున్న వాళ్ళకి చెస్ట్ అనేది మనం చంక కింద నుంచి కొలుస్తాం కదా. అయితే నేను చేసిన పొరపాటు ఏంటంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపేసి నేనైతే మార్కింగ్ వేసుకున్నాను. అలాగా మార్కింగ్ వేయడం వల్ల మనకి చంక డౌన్ అనేది పెరుగుతుంది, చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. ఆ విషయం తెలుసు కూడా నాకు బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కొద్దిగా నిర్లక్ష్యం వల్ల ఆ పొరపాటు జరిగింది. ఆ పొరపాటుని అలాగే ఉంచేసామనుకోండి, దాని ఎఫెక్ట్ ఫ్రంట్ పార్ట్ మీద కూడా పడుతుంది. కిందకి డౌన్ అయింది కదా మనకి చంక డౌన్ అనేది, అప్పుడు చంక దగ్గర నుంచి మనకి చెస్ట్ వరకు ఒక గీతలాగా వచ్చేసి పట్టేసినట్టు ఉంటుంది. బ్లౌజ్ కుదరలేదని చెప్పేసి మనం వెనక్కి వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే కస్టమర్లు బాగా బ్లౌజులు కుదిరితే ఏం చెప్పరండి, ఒక్క బ్లౌజ్ పాడైనా కూడా ఊరంతా చెప్తారు, ఈ బ్లౌజ్ పాడైపోయింది, మంచి బ్లౌజ్ పాడైపోయిందని. అయితే మీరు ఏం చేస్తారంటే ఈ పొరపాటు ఎలాగ ఫైండ్ అవుట్ చేయాలంటే బ్లౌజ్ మొత్తం కట్ చేసేసిన తర్వాత ఒరిజినల్ క్లాత్ కట్ చేయకముందు మళ్ళీ క్రాస్ చెక్ చేసుకోవాలి, మీరు చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా ఇచ్చారా లేదా. మన మెథడ్ ప్రకారము డీప్ నెక్ బ్లౌజ్కి ఆర్మ్ లూజ్ కలిపితే చెస్ట్ లూజ్ వస్తుంది, అది కరెక్ట్ మెథడ్. ఇలాగ నెక్ పైకున్న హై నెక్ ఉన్నా కూడా చంక కింద నుంచి కొలవాలి. చూడండి, ఈ చంక కింద నుంచి అంటే నెక్ కింద నుంచి, నెక్ పైకి ఉందనుకోండి చంక కింద నుంచి, చంక దగ్గర ఉంటే నెక్ కింద నుంచి, అలా అనమాట. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపేది అనేది మనకి మీడియం, మనకి డీప్ నెక్ బ్లౌజులకి అయితేనే సెట్ అవుతుంది. ఇవి బ్లౌజులు సెట్ అవ్వాలంటే కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. నాకు కింద నుంచి కొలుచుకుంటే నాకైతే 9.5 వచ్చింది, 19 వచ్చింది అంటే 9.5 కదా. అయితే ఇప్పుడు చూడండి నేను ఎలాగ అడ్జస్ట్ చేస్తానో. అయితే నేను 8.5కి మార్కింగ్ వేసుకున్నాను. నేను ఆర్మ్ లూజ్ వచ్చేసి 7.5, దీనికి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుందని చెప్పేసి నేను పొరపాటున 8.5కి మార్కింగ్ వేసుకుని మొత్తం కూడా చంక డౌన్ 6 ఇంచులు వచ్చేసింది. అంతా కూడా మిస్టేక్ జరిగిపోయింది. నాకు వచ్చింది ఇక్కడ 9.5 కదా, 9.5కి మార్కింగ్ వేసుకున్నాను. ఇక్కడ ఒకసారి 9.5కి మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా అలా లైన్ వేసేసాను. నాకు ఇక్కడ ఒక 1 ఇంచ్ అనేది తేడా వచ్చింది. అయితే నాకు ఇక్కడ పైకి వస్తుంది అనమాట. మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి 7.5 వచ్చింది కదా, 7.5 రావాలంటే చంక డౌన్ అనేది 5.5 రావాలి. 5.5 వస్తేనే నాకు ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది, లేకపోతే మ్యాచ్ అవ్వదు. మొత్తం కూడా బ్లౌజ్ అంతా కూడా ఫిట్టింగ్ పోతుంది, మొత్తం బ్లౌజ్ మొత్తం కూడా పాడైపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. నాకు ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది పైకి పెట్టుకోవాలి. నా దగ్గర క్లాత్ లేదు, మరి నేను చేసిన పొరపాటు నేను ఎలాగ సవరించుకోవాలో చూపిస్తాను, నేను ఎలాగా సెట్ చేశానో చూపిస్తాను. ఇలాగ ఏదైనా క్లాత్ని మీకు అడ్జస్ట్ చేసుకునేటట్టు ఉంచుకుని ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని మనం గమ్ముతో జాయిన్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత కుట్టు వేసుకోవాలి, మిషన్ మీద చిన్న కుట్టు వేసుకుని వేసుకోవాలి, ఓకేనా. ఇక్కడ ఒకటి, తర్వాత వచ్చేసి ఇంకో చంక దగ్గర కూడా ఇదే పీసు, ఎందుకంటే మనకి ఆర్మ్ రౌండ్ అనేది పెరగాలి, పైకి రావాలి, క్లాత్ లేదు కదా మనకి, అందుకుని. ఇంకొకసారి అటు సైడ్ వచ్చేసి ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఓకేనా? ఇలా ఇచ్చేసేయండి. చూసుకోవాలి కరెక్ట్గా మనకి ఎక్కడైతే క్లాత్ అయితే అడ్జస్ట్ అవుతుందో. ఇక్కడ కూడా అంతే. నెక్స్ట్ వచ్చేసి ఇది పక్కన పెట్టేసుకుందాం. జాయిన్ చేసుకోవాలి కదా గమ్ముతోటి. తర్వాత వచ్చేసి ఈ నెక్ దగ్గర, అంటే నెక్ అంటే మనకి ఆర్మ్ రౌండ్ దగ్గర, నెక్ దగ్గర లాగేసినట్టు వస్తుంది అనమాట. చెస్ట్ కిందకి అయిపోతే ఆర్మ్ రౌండ్ అనేది కిందకి అయిపోయిందంటే చెస్ట్ దగ్గర లాగేసినట్టు వస్తుంది. ఇప్పుడు నా దగ్గర ఉన్న పీసులతోటి అడ్జస్ట్ చేస్తాను. చూడండి, ఈ పీసులు ఉన్నాయి కదా, రెండు ఉన్నాయి పీసులు. చూసుకోవాలి ఏటైతే కరెక్ట్గా వస్తుందో అనేది. చూడండి, ఇక్కడ బాగానే వచ్చేస్తుంది నాకు రౌండ్. చూసుకుంటాను ఎటైతే వస్తుందో. ఇలాగా ఇక్కడ సరిపోతుంది నాకు. ఇప్పుడు గమ్ముతో జాయిన్ చేసేసుకున్నానంటే నాకు కావాల్సిన క్లాత్ వస్తుంది. దాని తర్వాత నేను ఎలాగా కటింగ్ చేస్తానో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి పొరపాట్లు జరిగినప్పుడు మనం మాట పడకుండా ఉండాలంటే నేను చెప్పిన ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వాలి. ఇలాగా, ఓకేనా? ఇలా రౌండ్ తిరిగే చోట. సో దీన్ని కూడా పక్కన పెట్టేద్దాము. ఇవన్నీ కూడా మనం ఫస్ట్ అయితే గమ్ముతో జాయిన్ చేసుకున్న తర్వాత కుట్టు వేసుకుంటే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది, లేకపోతే సాగిపోతుంది. చూడండి, ఇక్కడ కింద ఇలా పెట్టేసుకుని ఫస్ట్ దీన్ని ఇలా పెట్టేస్తాను. ఇలా పెట్టేసి డాట్స్ పెట్టేసుకుంటాను. ఎటు కరెక్ట్గా వస్తుందో చూసుకోవాలి. ఇలా పెట్టేసుకుని చూడండి, కరెక్ట్గా చూసుకోండి, లేట్ అయినా పర్లేదు. ఇలాగా ఇప్పుడు డాట్స్ వేసుకోవాలి. అక్కడక్కడ డాట్స్ పెట్టుకుని ఐరన్ తోటి ఐరన్ చేసేసామంటే మనకి అతుక్కుపోతుంది. తర్వాత మిషన్కి వెళ్ళిన తర్వాత కుట్టుకుంటానికి ఈజీగా ఉంటుంది. ఇలాగా ఐరన్ చేసేసుకోవాలి. అతుకుపోతుంది ఐరన్ చేస్తే. ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. ఇది కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, రెండో వైపు కూడా ఉల్టా సీదా చెక్ చేసుకోండి.
ఇక్కడ ఇలాగా ఇలా పెట్టేసుకుని గమ్ పెట్టుకుని ఐరన్ చేసేసుకోవాలి. పొరపాట్లు జరిగినప్పుడు మాత్రమే ఇలా జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే ముందుగానే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఒరిజినల్ క్లాత్ నేను ఇంకా కట్ చేయలేదు, అది మెయిన్ బెనిఫిట్. అది కట్ చేసి ఉంటే, కట్ చేసినా కూడా నేను కొంచెం హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటాను, అప్పుడు కూడా కొంచెం సేఫ్ జోన్లోనే ఉన్నట్టే. నేనైతే పావు ఇంచు తీసుకోనండి, క్లాత్ ఉంటే హాఫ్ ఇంచే తీసేసుకుంటాను. అయినా నాకు ఆర్మ్ రౌండ్ మ్యాచ్ కానప్పుడే డౌట్ వచ్చింది నాకు. అయినా సరే ఎందుకులే, నేను కుట్టిన బ్లౌజ్ నాకే వచ్చింది కదా అని చెప్పేసి కాన్ఫిడెంట్గా ఉన్నాను. కానీ ఇక్కడ జరిగిన తప్పు ఏంటంటే నేను చెస్ట్ లూజ్ అనేది ఆర్మ్ లూజ్ ప్రకారం తీసేసుకుంటాం పొరపాటైంది. అలా తీసుకుంటాం వల్ల చంక డౌన్ పెరుగుతుంది, చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. అది ఇలాగ ఐరన్ చేసేసుకోవాలి. సేమ్ ఫ్రంట్ పార్ట్ కూడా అంతే. పక్కన పెట్టేస్తా దీన్ని, స్టిచ్ వేసుకుని వచ్చేస్తాను తర్వాత. ఇలా నీట్గా ఐరన్ చేసేసుకుని ఈ చంక దగ్గర కూడా అతుకు వేసేసేయాలి. ఏ బ్లౌజ్ అయినా సరే ఇలా పొరపాటు జరిగినప్పుడు ఇలాగా మీరు అడ్జస్ట్ చేసేసేయండి. ఇలాగ చూసారా, కరెక్ట్గా వచ్చేసింది ఈ సారీ. ఇలాగా ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకుని మన మిషన్ మీదకి వెళ్ళిపోయి జాయిన్ చేసుకొచ్చేస్తాను నేనైతేని. ఇంకొక హ్యాండ్ ఉందండి, సారీ ఇంకొక ఫ్రంట్ పార్ట్ ఉంది. ఆ ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా పెట్టేసుకుని చూసుకోండి ఎటు వస్తుంది ఏంటనేది. ఇలాంటి పొరపాట్లు చేయడం వల్ల మనం ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది.
నిర్లక్ష్యంగా ఉండటం వల్ల నాకు ఈ ప్రాబ్లం వచ్చింది. చాలామంది కొత్త వారు తెలియక చేస్తారు, వాళ్ళ కోసం ఇది చెప్తున్నాను. నేను నెక్స్ట్ టైం మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటానండి. ఎందుకంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా నాకు టైం వేస్ట్ అయ్యి ఉంటుంది. కానీ నాకు కస్టమర్ ఇంపార్టెంట్ కదా, అలా అని చెప్పేసి అలాగే కుట్టేశాను అనుకోండి, ఖచ్చితంగా బ్లౌజ్ అనేది వెనక్కి వచ్చేస్తుంది, బ్లౌజ్ కుదరలేదని. అందుకనే టైం వేస్ట్ అయినా పర్లేదని చెప్పేసి నేను ఈ మెథడ్ ఫాలో అవుతున్నాను. మీరు కూడా ఫాలో అవ్వండి. ఇప్పుడు చూడండి అయిపోయింది. నేను మిషన్ మీద వెళ్ళి కుట్టుకుని వచ్చేసాను. చూడండి ఇలా కుట్టేశాను, చూసారా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేద్దాం. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసి కరెక్ట్గా ఇప్పుడు చంక డౌన్ చూడండి 5.5, ఆర్మ్ లూజు 7.5, చెస్ట్ లూజ్ వచ్చేసి 9.5. 9.5కి మార్కింగ్ వేసేసాం. వీళ్ళకి ఆర్మ్ డౌన్ 5.5 వస్తుంది. నాకు అప్పుడే డౌట్ వచ్చింది 5.5 రావాలని చెప్పేసి, కానీ మనం కుట్టిన బ్లౌజే కదన్నట్టు ఒక కాన్ఫిడెంట్ లెవెల్ అయితే ఉంది. ఇప్పుడు 1.5కి మార్కింగ్ వేసుకుని ఆర్మ్ రౌండ్ ఉంది కదా, దాంతో ఇలాగా మార్కింగ్ వేసుకోవాలి. ఎక్కువ ఇలాంటి పొరపాట్లు కొత్త వారి దగ్గర వస్తాయి. చంక డౌను అది చంక రౌండ్ మ్యాచ్ అవ్వమని చెప్పింది కదా అక్క, మ్యాచ్ అవ్వట్లేదని చెప్పేసి డౌన్ చేసుకుంటా వస్తారు చంక డౌన్ అనేది, అప్పుడు పట్టేస్తుంది అనమాట. ఇలాగ రౌండ్ తీసేసాను. ఇప్పుడు ఆర్మ్ లూజ్ కొలుస్తాను చూడండి, మ్యాచ్ అయిపోతుంది. ఇక్కడ కావాల్సిన షోల్డర్ ఖర్చు వదిలేసుకుని 7.5 వచ్చింది నాకు ఆర్మ్ లూజు. చూసారా ఎంత బాగా మ్యాచ్ అయిపోయిందో. మనం ఇలాగే ఉంటుందండి పక్కా కొలతలతోటి మనకి బ్లౌజ్ అనేది కట్ చేస్తే. ఇక్కడ 1.5 ఇంచ్ అయితే ఉందండి నాకు ఖర్చు. నాకు ఇంకా కావాలనుకుంటే సైడ్కి ఇంకొక 1 ఇంచ్ అనేది నేను క్లాత్ యాడ్ చేసుకుంటాను అవసరమైతే. అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు, కానీ ఫిట్టింగ్ దగ్గర ఇదే మెయిన్ ప్రాబ్లం. ఇప్పుడైతే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఒరిజినల్ క్లాత్ మీద ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. నేనైతే ఒక పావు ఇంచు కన్నా ఎక్కువే పెట్టుకుని కట్ చేసుకుంటాను ఖర్చులు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ కూడా ప్రాబ్లం వచ్చింది కదా మనకి, ఇక్కడ చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అని పెట్టేసుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తుంది. రెండు కలిపేసి ఒకేసారి కట్ చేస్తాను. వెనకాల ఎక్స్ట్రా క్లాత్లు ఉన్నాయి కదా, అవి పాదం ఇంచు ఉంచేసుకుని కట్ చేసేసుకోండి వేస్ట్ క్లాత్ని. బయట కనిపించదు ఏమిని అంతలాగా చూసుకోండి. ఉల్టా సీదా అవన్నీ చెక్ చేసుకుని ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని మార్కింగ్ వేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ చూస్తాను. 5.5 ఇంచులకి మార్కింగ్ వేస్తాను. ఇలా 5.5కి అయితే మార్కింగ్ వేసేసేయండి. స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ మనకి ఇప్పుడు దీని మీద పెట్టేసుకుంటే అర్థమైపోతుంది చూడండి. ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని రౌండ్ చుట్టేసుకుంటే తెలిసిపోతుంది.
ఇలా నీట్గా రౌండ్ చుట్టేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ మనకు కరెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లో తీసేసుకుందాం. ఓకేనా? హాఫ్ ఇంచ్లో తీసేసుకుంటే సరిపోతుంది. కట్ చేసేసుకుంటామే. చాలా డిఫరెంట్ వచ్చింది ఫ్రంట్ పార్ట్ మాత్రం. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకు కావాల్సినంత క్లాత్ వచ్చింది. చెస్ట్ దగ్గర పట్టేయటాలు కూడా ఉండవు. ఈ టిప్ అనేది కొత్త వారికి బాగా ఉపయోగపడుతుంది. పాత వారి కన్నా, అంటే నాలాగా నిర్లక్ష్యం చేసే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది, కొత్త వారికి ఇంకా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, జస్ట్ ఒక లైట్గా కట్ చేసుకోవాలి ఒక గీత అంతా. ఫ్రెండ్స్ చూసారా, చెస్ట్ దగ్గర పట్టేసినట్టు ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మనకి ఆర్మ్ అనేది ఎక్కువ కట్ అయిపోతే ఎలాగ అడ్జస్ట్ చేసుకోవాలో చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching.